ఓకే.
కాలేజీలో ఏం జరిగింది?
మా కాలేజ్ లో ఇంటర్నేషనల్ సెమినార్ అని మన ఇండియన్ యొక్క పురాతన కాల సిస్టమ్ గురించి ఇంటర్నేషనల్ సెమినార్ జరుగుతుంది గురుజీ. దీనికి మనకి యుగండా నుంచి, యుఎస్ నుంచి చాలా మంది వచ్చారు గురుజీ. అండ్ నెక్స్ట్ బౌద్ధిస్టులు ఎక్కువ వచ్చారు.
అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి?
బుద్ధిజం గురించి దీని వల్ల ఉపయోగం ఏంటి అంటే మన యొక్క ఇండియన్ మన భారతదేశంలో ఆల్రెడీ మరుగున పడిపోయి ఉండి జనాలకి తెలియని విషయాల గురించి అందరికీ తెలియచేయాలి అనే ఒక కాన్సెప్ట్ మీద ఈ సెమినార్
నెట్ సరిగా రావట్లేదమ్మా నీకు.
జరుగుతుంది గురించి.
నీకు నెట్ సరిగా రావట్లేదు చూడు.
బయటకు వచ్చేస్తాను గురించి.
ఏమంటే తత్మ వాళ్ళందరూ మీట్లోకి వెళ్ళిపోండి.
ఇప్పుడు
ఫోటో కనబడుతుంది, అమ్మాయి పెట్టుకున్న ఫోటో.
అమ్మా చెప్పమ్మా లలిత.
ఇప్పుడు ఓకే గురుజీ.
చెప్పు.
అది మనకి I mean మనకి భారతదేశంలో ఆల్రెడీ మరుగున పడిపోయి ఉన్న విద్యల గురించి, వాటి యొక్క శక్తి గురించి, లేదంటే శిలా ఫలకాల గురించి, శిలాశాసనాల గురించి, మన దేశంలో ఏవైతే ఆ పురాతన వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఆ విద్య ఏదైతే ఉందో, నాటక రంగము అని కానీ ఇలా రకరకాల విద్యల గురించి మనకి అక్కడ ప్రజెంటేషన్ గురించి, మన యొక్క భారతదేశ సంపద గురించి మనం ప్రజెంట్ చేయాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ తీసుకుంటారు. అయితే ఇనాగ్రల్ ఫంక్షన్ కొంచెం లేట్ అవడంతో, మామూలుగా అయితే ఇనాగ్రల్ ఫంక్షన్ అయిన తర్వాత ఒక ఆయన ప్రజెంటేషన్ ఉంది మన ముందు. ఆయన చెప్పేది ఏంటంటే, లోనే పాజిటివ్ ఎనర్జీ ఎందుకు ఉంటుంది, మిగతా వాటిలో పాజిటివ్ ఎనర్జీ ఎందుకు ఉండదు, అక్కడ ఎందుకు ఎనర్జీ వస్తుంది, దేవ
దేంట్లోని దేంట్లోని దేంట్లో పాజిటివ్ ఎనర్జీ
టెంపుల్స్ టెంపుల్స్ లో
వినబడతలేదమ్మా, నెట్ అసలు సరిలేదు నీది.
టెంపుల్స్ లో ఎనర్జీ ఎందుకు ఉంటుంది, ఇతర చాట ఎందుకు ఉండదు?
మీ శోభాని గారు మీరు మాట్లాడద్దండి.
గురూజీ బాగానే ఉంది గురూజీ.
ఆహా, నాకే సరిలేదమ్మా. చెప్పమ్మా అయితే లలిత.
మ్యూట్లోకి వెళ్ళిపోయారు లలిత గారు.
లలిత గారు మ్యూట్ లో ఉన్నారు.
లలిత చెప్పు.
దేవస్థానాల్లోనే మనకి దేవస్థానాల్లోనే మనకి పాజిటివ్ ఎనర్జీ ఎందుకు ఉంటుంది, ఇంటి ఇంట్లో మన మనం నివసించే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎందుకు ఉండదు అనే కాన్సెప్ట్ మీద ఆయన ప్రజెంట్ చేశారు గురుజీ. ఆ ఆయన తర్వాత యాక్చువల్లీ వెంటనే మనం ప్రజెంట్ చేయాలి. దాంతో మధ్యలో ఏమైందంటే ఇనాగ్రల్ ఫంక్షన్ మధ్యలో రావడం వల్ల, మనకి ఎమ్మెల్యే గారు కొంచెం లేట్ రావడం వల్ల ముందు ఆయన ప్రజెంటేషన్ జరిగి తర్వాత మన టాపిక్ వచ్చింది. మన టాపిక్ వచ్చినప్పుడు నన్ను ఫస్ట్ నేను యాక్చువల్లీ నేను ప్రిపేర్ చేసుకుని వెళ్ళింది ఫైవ్ పేజెస్ గురించి. ఫైవ్ పేజెస్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. నేను వన్ అండ్ హాఫ్ పేజ్ చదివేటప్పటికే వాళ్ళు క్వశ్చన్స్ స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసి నన్ను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, యోగా అనేది అందరం చేస్తున్నాం కదా, ఇప్పుడు ప్రెసెంట్ అది ప్రతి దాంట్లో కూడా మస్ట్ అండ్ should అయిపోయింది కదా, మన మోడీ గారు ప్రతి దాంట్లో కూడా యోగా చేయమని చెప్తున్నారు, యోగా వీక్ అని చేస్తున్నారు, అందరూ యోగా చేస్తున్నారు కదా, మరి దాంట్లో డిఫరెన్స్ ఏముంది, మీరు చెప్పేదానికి మేము యోగా గురించి చేసేదానికి తేడా ఏముంది, అందరికీ తెలుస్తుంది కదా అని అడిగారు. ఒక్క నిమిషం కొంచెం టెన్షన్ వచ్చింది గురుజీ. తర్వాత ఒకటే మంత్రం హరే కృష్ణ గురూజీ అనుకుంటూ స్టార్ట్ చేశాను. అసలు ఆన్సర్ ఎలా వచ్చిందో తెలియదు. వాళ్ళు అడి- అంటే నెక్స్ట్ నుంచి వాళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్ కి నా దగ్గర ఆన్సర్ ఉంది అనే కాన్ఫిడెంట్ అనేది ఫస్ట్ ఇంప్రూవ్ అయ్యింది నాకు. ఆ నేను వెంటనే చెప్పిన ఆన్సర్ ఏంటంటే, యోగా వేరు, యోగ రహస్యం వేరండి. మీరు చేసేది యోగా, అది వ్యాయామము, మనం చేసేది ప్రాణాయామము. ప్రాణాయామం వేరు, వ్యాయామం వేరు అనేసి అని నేను క్లియర్ గా మెన్షన్ చేస్తా. అయితే మాకు ఎనర్జీ మేము చూపిస్తారా అని అడిగాను. ఈ ఎనర్జీని చూపించడం అంటే మీరు పాజిటివ్ ఎనర్జీ టెంపుల్ లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని చెప్పారు కదండి, మరి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఎదుర్కొంటా వచ్చి కనిపిస్తుందా అని అడిగాను. అని అడిగితే కనిపించదు, అది ఫీల్ అవుతాం. ఇది కూడా అంతేనండి, ఇది కూడా మనలో ఉండే యొక్క పాజిటివ్ నెగిటివ్ ని మనం ఫీల్ అవుతున్నాము, అలా ఫీల్ అవ్వాలి అనేసి అని చెప్పాను. చెప్తే ఒక ఆవిడ బుద్ధిస్ట్ బుద్ధిజం నుంచి వచ్చారు, మహాయాన బుద్ధిజంలో ఆవిడ పిహెచ్డి చేస్తున్నారంటండి ఇప్పుడు ప్రెసెంట్. ఆమె వచ్చారనమాట. ఆవిడ అడిగారు నన్ను క్వశ్చన్, ఏముంది మనకి ఇప్పుడు యోగాలో కూడా వ్యా ప్రాణాయామం చేసినాడు, మేము మేము ఇప్పుడు బుద్ధిస్ట్, మేము బుద్ధిజం ఫాలో అవుతున్నాము, మేము కూడా చక్రాస్ హీల్ చేసుకుంటాం కదా, దానికి మీరు చెప్పేదానికి రహస్యం ఏముంది అందులోని అడిగారు ఆవిడ. నేను చెప్పాను. అప్పుడు వెంటనే డిస్కషన్ పెరిగింది గురుజీ, కొంచెం ఫాస్ట్ అయింది. అసలు యాక్చువల్ అంత డిస్కషన్ అవుతుంది అనుకోలేదు, కొంచెం ఫాస్ట్ అయింది. నేను అడిగాను, చక్రాస్ హీల్ చేసుకుంటున్నారు కదా మేడం, నెక్స్ట్ ఏంటి అని అడిగాను. మీరు చక్రాస్ హీల్ చేసుకున్నారు, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేస్తున్నారంటే, ఆ చక్రాస్ హీల్ చేసుకుంటే మనం తేజోవంతంగా కనిపిస్తాము, మనం ప్రశాంతంగా ఉంటాము, మనలో ఉండే ఆ కోపము క్రోధము ఇలాంటివి ఏవి మర్మాశ్చర్యాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటాము, దానికోసము అని. దానివల్ల ఉపయోగం ఏంటి మేడం అని అడిగింది. మీరు చక్రాస్ హీల్ చేసుకుని హరిషడ్ వర్గాలన్నింటినీ పోగొట్టుకుని ప్రశాంతంగా ఉండి ఏం చేస్తున్నారు అని అడిగాను. అడిగితే ఆ అలా కాదు కాదు మేడం, ఇవన్నీ మనం చేసే ప్రయత్నంలో నెక్స్ట్ ఏంటి, మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆత్మ అనేది తెలుసుకోవడమే కదా. ఆ తెలుసుకునే ప్రయత్నమే ఈ రహస్యం అండి, నేను చెప్పేదైతే అదే అని చెప్పారు. అని చెప్తే ఆ, అయితే సరే, ఆ నాకు ఒక ఆయన మనకి దేవస్థానాల గురించి ప్రెజెంట్ చేసిన ఆయన నైన్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్, ఆయనకి హెల్ప్ ఆవిడ వచ్చారు. ఆవిడ కూడా బుద్ధిజం నుంచి వచ్చారు. ఆవిడ ఆవిడకి ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి మోకాళ్ళ నొప్పులు గట్టిగా ఉన్నాయంట. అయితే సరే మాకు మీ దాని ద్వారా అన్ని హీల్ అవుతుంది కదా, సో నాకు ఈ కాలు నొప్పి హీల్ చేసి చూపించండి అని చెప్పేసి అని వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నారంటే, నేను స్టేజ్ మీద కూర్చుని ఉన్నాను, నుంచుని ఉన్నాను. మాకు ఒక కొంచెం డిస్టెన్స్ లాంగ్ ఉంటుంది, హాల్లో చివరికి వెళ్ళి కూర్చోబెట్టచ్చా అన్నాడు. కూర్చోబెట్టండి అనేసి అన్నాను. అనగానే వెనక్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టారు కాకపోతే మీరు నమ్మాలండి అంటే నమ్ముతాను నేను, నాకు చెయ్యండి అనేసి అని అన్నారు ఆవిడ. అంత వెనక్కి తీసుకెళ్ళి కూర్చోబెడితే నేను నవ్వాను అనమాట. ఎందుకమ్మా నవ్వుతున్నావు అన్నాడు. మీరు వెనకే కాదండి, మీ ఊళ్ళో ఉన్నా సరే నేను మీకు హీల్ చేస్తాను, దానికి దీనికి అసలు సంబంధమే లేదు, మీరు ఇక్కడ కాదు గ్రౌండ్ లో ఎక్కడైనా కూర్చోబెట్టండి, నేను మీకు హీల్ చేసి చూపిస్తాను అనేసి అన్నాను. అంటే సరే సరే అయితే అనేసి నవ్వా. నవ్విన తర్వాత నేను కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకున్నాను గురుజీ. ఇలా కళ్ళు మూసుకోగానే ఇంకొక ఆయన కొంచెం తర్కించారు, వాదించారు. ఆయన ఏమన్నారంటే, ఆ అంటే మీకు మేమందరం సైలెంట్ గా యోగ నిద్రలో ఉండాలా, మీరు చెయ్యాలి అంటే మేము అందరం సైలెంట్ గా ఉండాలా అనేసి అన్నారు. మీ అది మీ ఇష్టం అండి, నాకు సంబంధం లేదు అనేసి అంటే ఆయన గురూజీ నేను కళ్ళు మూసుకున్న తర్వాత వన్ మినిట్ సైలెంట్ గా ఉంచి కావాలని స్పీకర్ లో పెద్ద పెద్ద సౌండ్స్ సాంగ్స్ పెట్టారు గురూజీ, ఐటమ్ సాంగ్స్ పెట్టారు గురూజీ, సినిమా పాటలు పెట్టారు. అంటే నా కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ చేయడానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు. బట్ కానీ నాకు మనకి ఆ ఆసనంలోకి వెళ్ళిన తర్వాత నిజంగా నాకేం తెలియలేదు. ఒక్క నిమిషం సోహం చేశాను, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ నేను కంట్రోల్ చేసుకోవడానికి వన్ మినిట్ సోహం చేసుకొని నెక్స్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. ఆవిడకి ఫస్ట్ తుంటి చక్రాలు, మోకాలు చక్రాలు ఫ్రంట్ బ్యాక్ హీల్ చేసి పెయిన్ తీయడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఒక్క టూ మినిట్స్ లో ఆమె ఏం చేశారంటే, ఈయన ఆయనకి ఆయనే ఒక టూ మినిట్స్ పాట, ఫుల్ పాట పెద్ద సౌండ్ పెట్టి తర్వాత ఆయనకి ఆయన ఆఫ్ చేసేసారు సాంగ్. నాకు తెలుస్తుంది. సో నేను ఆమెకి హీల్ చేశాను. హీల్ చేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ ఇలా టైం పట్టింది అనుకుంటా. ఆమె లెగిసి నాకు చాలా బాగా తగ్గింది, నా కాలు మూవ్ అవుతుంది. ఆవిడ స్టిక్ పట్టుకుని వెళ్ళారు గురుజీ వెనక్కి. ఆవిడ కూర్చున్న ప్లేస్ నుంచి హాల్ వెనక్కి వెళ్ళడానికి స్టిక్ పట్టుకుని వెళ్ళారు. ఆమె వెంటనే మామూలుగా నడుచుకుని వచ్చేసి నాకు చాలా బాగా క్యూర్ అయింది, నాకు పెయిన్ తగ్గింది అంటే, మేడం నేను చాలా సాటిస్ఫై అయ్యాను, నాకు నైన్టీ పర్సెంట్ పెయిన్ లేదు అనేసి అన్నాను. నేను అన్నాను ninety percent I'm not satisfied about that madam, because Remaining ten percentage also I cure, నేను మీకు అది కూడా క్యూర్ చేస్తాను. టెన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ తగ్గాలి, మా గురువు గారు చెప్పింది అది, నేను హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేస్తాను అని చెప్పేసి అని రిమైనింగ్ టెన్ పర్సెంట్ నుంచి వచ్చి ఆ హండ్రెడ్ టెన్ పర్సెంట్ కూడా క్యూర్ చేశాను గురూజీ. సో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నెక్స్ట్ మిగతా అందరూ యాక్సెప్ట్ చేశారు ఈ విషయాన్ని. దీని వల్ల ఉపయోగం ఏంటి అని అడిగారు గురూజీ. అడిగితే నేను చెప్పాను, మనల్ని మనము మనలో మనము మనల్ని మనం ఎనర్జెటిక్ గా చేసుకుంటూ మనలో ఉండే సత్తా అంటే అరిషడ్ వర్గాల్ని కంట్రోల్ చేసుకుంటూ మీరు ఎలాగో చేస్తున్నారు, కానీ మనలో ఉండే రోగాల్ని కూడా మనం తీసేసుకుని పరిపూర్ణంగా వికసించడానికి ఇది ఒక మార్గము అనేసి అని చెప్పాను గురూజీ. చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి యాక్సెప్ట్ చేశారు. అయిపోయింది కదా అనుకున్నాను. మధ్యాహ్నం మీకు ఫోన్ కూడా చేసి అంతా ఓకే అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వేరే కాన్సెప్ట్ ఉంది గురూజీ, వేరే వాళ్ళ ప్రెజెంటేషన్ ఉందన్నమాట. ఆయన ప్రెజెంట్ చేస్తూ బయట నన్ను దాన్ని పనిగట్టుకుని పిలుచుకొచ్చి, నేను మార్నింగ్ అడుగుదాం అనుకున్నానండి, కానీ మీరు ఆవిడకి హీల్ చేశారు, అందరు హ్యాపీ మూడ్ లో ఉన్నారు, అందుకని నేను క్వశ్చన్ అడగలేకపోయాను. నాకు ఒక డౌట్, మీరు అన్నారు ఆవిడైతే చక్రాస్ హీల్ చేసుకుని ఆగిపోయారు కాబట్టి ఆవిడకి ఇంకా నెక్స్ట్ తెలియలేదు అన్నారు. మరి రమణ మహర్షులు వారు, రమణులు రమణులు ఒక మహర్షి, ఆయన ఒక సిద్ధుడు, ఆయన ఒక యోగి, ఆయనకి క్యాన్సర్ ఎందుకు వచ్చింది? వస్తే ఆయన ఎందుకు ఆయన్ని ఆయన హీల్ చేసుకోలేదు? ఇప్పుడు మీకు తెలిసిన తత్వం ఆయనకి తెలియదా? ఆయన ఎందుకు హీల్ చేసుకోలేదు అని అడిగారు గురుజీ. నాకు వెంటనే మీరు మొన్న చెప్పిన క్లాస్ గుర్తొచ్చింది, క్లాస్ గుర్తొచ్చింది గురుజీ.
లాస్ట్ టైం మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం కదా.
క్లాస్ గుర్తురా నేను చెప్పాను, సార్ మీరు ఏం చెప్తున్నారు, రమణులు రమణ రమణ మహర్షి గారు ఆయన శరీరం వేరు నేను వేరు అనే తత్వాన్ని తెలుసుకున్నారు. ఆయన శరీరం ఆ బాధను భరించాల్సి ఉంది, తన కర్మను తను భరించాల్సి ఉంది, కాబట్టి దాని కర్మను అది భరిస్తుంది అని ఆయన వదిలేసి ఆయన తత్వంలో ఆయన ఉన్నారు. అందుకనే ఆయనకి ఎటువంటి అనస్థీషియా లేకుండా కూడా శరీరానికి ఆపరేషన్ చేయించుకున్నా సరే అది శరీరం వేరు నేను వేరు అనే తత్వాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఆయన అక్కడ ఉన్నారు. ఆయన శరీరం ఒక రెంట్కి మాత్రమే, ఇప్పుడు మనం కూడా ఒక రెంట్ మాత్రమే, మనందరం జీవాత్మ స్వరూపంలో మండి పరమాత్మ స్వరూపాన్ని అనేసి అని చెప్పగానే అందరూ క్లాప్స్ కొట్టారు గురూజీ. ఆ నైన్టీ ఫైవ్ ఇయర్స్ ఆయన అయితే, ఆయన అంటే గురూజీ మనం మాట్లాడుతుంటే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ ని, పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ ని కౌంట్ చేస్తారంట గురూజీ. మనం ఇలా నుంచి ఆయనతో మాట్లాడుతూ ఉంటే మన బాడీలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంది, మన యొక్క ఆరా ఎంత పాజిటివ్ ఉంది అనేది చెక్ చేస్తారంట గురూజీ. ఆయన నాకు చెప్పారు నిన్న, నీ పాజిటివ్ ఎనర్జీ ఒక ఫింగర్ అంతా ఉండింది నాకు అనేసి అని చెప్పారు గురూజీ.
నీ ఫింగర్ అంతా ఉంది నీ పాజిటివ్ ఎనర్జీ అని చెప్పారు. చెప్తే నేను అన్నాను Guruji, that's not that's not only for me, మా గురువు గారి ఎనర్జీ కూడా కలిసి నేను స్టేజ్ మీదకి వచ్చాను, that's my credit goes to my Guruji అని అనగానే అన్ని ఫోన్ నెంబర్ అది కూడా ఇమ్మని తీసుకున్నారు గురూజీ. ఇద్దరు ముగ్గురు ఈ టాపిక్ గురించి తెలుసుకున్నారు. అండ్ నెక్స్ట్ వాళ్ళు చెప్పారు ఏంటంటే బుద్ధిజంకి ఏమైనా కుదిరితే కనుక మేము మా మా వాళ్ళతో మాట్లాడి ఈ టాపిక్ గురించి మేము ఆన్లైన్ లో ఒకసారి ప్రెజెంట్ చేస్తాము అనేసి అని చెప్పారు గురూజీ. చాలా హ్యాపీగా అనిపించింది. నేను స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడు అయితే నా ఒళ్ళంతా చెమటలు పట్టేసి చాలా టెన్షన్ వచ్చింది గురూజీ. ఎందుకంటే వాళ్ళు అందరూ ఎక్స్పర్ట్స్, వాళ్ళు ఏ క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి మనం ఎలా ఆన్సర్ చేయాలి అనే టెన్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నాకు ఒళ్ళంతా చెమట పట్టేసి టెన్షన్ పడుతుంటే మా మేడం కూడా వచ్చి నా పక్కనే నుంచున్నారు గురూజీ. నువ్వేం టెన్షన్ పడకు, నీకెంత వస్తే అంతే చెప్పు, కూల్ గా ఉండు అని నన్ను మోటివేట్ చేసి నా పక్కనే వచ్చి నుంచున్నారు. నేను ఫస్ట్ క్వశ్చన్ కి ఎప్పుడైతే ఆన్సర్ చేశానో ఇంకా నా పక్క నుంచి వెళ్ళిపోయారు అన్నమాట. నువ్వు కంటిన్యూ చేస్తావు అనేసి వచ్చేసారు. ఇంకా అది అక్కడ నుంచి ఒక లెవెల్లో వెళ్ళింది గురూజీ. నిజంగా హరే కృష్ణ గురూజీ, నాకు మీరు నిజంగా చాలా అసలు ఇంటర్నేషనల్ సెమినార్ లో నేను ప్రజెంట్ చేయడము, దానికి ఇంత పాజిటివ్ ఇంత పాజిటివ్ వైబ్స్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం గురూజీ. చాలా హ్యాపీగా అనిపించింది, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను గురూజీ. కాకపోతే దీని వల్ల నేను ఏంటంటే కనీసం ఒక పది మంది అయినా దీని గురించి తెలుసుకొని నేర్చుకుని వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకుంటారేమో అని చిన్న ఆశ గురూజీ, అంతే. హరే కృష్ణ గురూజీ, హరే కృష్ణ.
వెల్, మంచి సత్సంగం చేసావు కదా అక్కడ, మంచి కార్యక్రమం కూడా పూర్తి చేసావు. వెరీ గుడ్, బాగుంది.
మిమ్మల్ని ఆవాహన చేసుకునే చేశాను, మీ శక్తిని తీసుకునే చేశాను గురూజీ. అందుకే అంత పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, లేకపోతే నాకు అంత పాజిటివ్ ఆరా ఎక్కడ గురూజీ.
రైట్ తల్లి.
ఆయన వెంటనే బయటకు వచ్చిన తర్వాత ఆ రమణుల గురించి అడిగిన ఆయన అని పెద్ద ఆయన ఇద్దరు కలిసి అమ్మ నీతో ఒక ఫోటో తీసుకుంటాం మేము అని చెప్పేసి అని ఫోటో తీయించుకున్నారు గురూజీ.
ఓకే, ఇప్పుడు మీరందరూ గ్రహించాలి, ఈమె మీతో పాటు క్లాస్ నేర్చుకుంది.
హరే కృష్ణ.
ఎన్నాళ్ళమ్మ నువ్వు క్లాస్ నేర్చుకుని?
ఫోర్ మంత్స్ అవుతుంది గురూజీ.
ఫోర్ మంత్స్ క్రితం నువ్వు క్లాస్కి వచ్చినప్పుడు నువ్వు చెప్పిన మాట ఏంటి
జాబ్ మానేస్తాను, జాబ్ మానేస్తాను, చేయలేకపోతున్నాను స్ట్రెస్.
అంటే ఇంకా కొత్త కొత్త వాళ్ళకి తెలియాలి ఇప్పుడు చెప్పు.
నేను జాబ్ మానేస్తున్నాను, మానేయాలనుకుంటున్నాను, ఈ స్ట్రెస్ ఫీలింగ్స్ ఇవన్నీ నేను ఫేస్ చేయలేకపోతున్నాను, జాబ్ వదిలేయాలి, ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నాను, అసలు నా వల్ల అవ్వట్లేదు అనే ఫీలింగ్ గురించి.
ఇంకా ఇంకా ఏ నీ మానసిక స్థితి ఇంకా నీ మానసిక స్థితి ఇంకా అప్పుడు ఇంకా ఉంది.
చాలా స్ట్రెస్, చాలా గురూజీ, అసలు చాలా దారుణం గురూజీ. అసలు నా మానసిక పరిస్థితి అయితే ఆల్మోస్ట్ ఇంకా రెడీ టు డెడ్, అంత స్ట్రెస్ ఫీల్ అనమాట. ఇంటికి వచ్చి కూడా ఇంట్లో వాళ్ళకి కూడా రోజు ఏడ్చేదాన్ని, రోజు ఏడ్చేదాన్ని, వాళ్ళకి చెప్పేదాన్ని నాకు చాలా స్ట్రెస్ ఎక్కువైపోతుంది, నేను భరించలేకపోతున్నాను, నేను ఏదో రోజు నా మా ఆవిడ నుంచి చూపిస్తానేమో, నేను అంత టెన్షన్ వచ్చేస్తుంది, నన్ను ఒక ఆవిడ చాలా టార్చర్ పెడుతున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను, సో అంత పిచ్చి లేసిపోతుంది అంటే మా ఇంట్లో వాళ్ళు కొన్ని మానేయమ్మా బాబు, గవర్నమెంట్ జాబ్ మానేయడం ఏంటి అని మళ్ళీ మళ్ళీ నాకు నేనే అనుకోవడం, మళ్ళీ జాబ్కి వెళ్ళడం, అక్కడ టార్చర్ ఫేస్ చేయడం, ఇంటికి రావడం, ఏడవడం, ఇదే పరిస్థితి గురించి. నేను యాక్చువల్లీ మా హస్బెండ్ ఆక్యుపంక్చర్ నేర్చుకున్నారు. ఆయనకి రాయడం అనేది చాలా ఇష్టం లేని పని అనమాట. సో ఆయనకి నోట్స్ రాయడానికి అని చెప్పేసి నన్ను క్లాస్ లో జాయిన్ చేసి తీసుకెళ్లారు. ఫస్ట్ డే ఎప్పుడైతే సుదర్శన క్రియ అనేది స్టార్ట్ చేసామో అక్కడ నుంచి change my life, clearly I change my life. ఆ సుదర్శన క్రియ ఎప్పుడైతే చేసామో నాలో ఉండే ప్రతి పార్ట్ కూడా పాజిటివ్ గా చేంజ్ అవడం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి నేను ప్రతి దాన్ని కూడా చాలా పాజిటివ్ గా తీసుకోవడము, అండ్ నెక్స్ట్ నేను అవతల వాళ్ళకు కూడా చాలా పాజిటివ్ గా కనిపిస్తున్నానేమో అనిపించింది నాకు. ఆ నాకు మాట అంతా చాలా డిఫరెంట్ గా ఉంది. కొంచెం ఈ కొంచెం ఈ కాలేజ్ లో ఈ పని వల్ల ఏమైనా కొంచెం కోపం అయితే వస్తుందేమో తప్ప ఆ వెంటనే నేను రియలైజ్ అవుతున్నాను. ఇదివరకు నాకు కోపం వస్తే త్రీ ఫోర్ డేస్ కంపల్సరీ ఉండేది, ఇంకెవ్వరు నాతో మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేవారు. అలాంటిది ఫిఫ్టీన్ సెకండ్స్ లోనే అది తగ్గిపోవడము, నేను వాళ్ళు మళ్ళీ రిసీవ్ చేసుకోవడము, అసలు నేను టోటలీ చేంజ్ అయ్యాను గురించి. దాని యొక్క రిజల్టే ఇలాగ ఇంత మంచి సిచ్యువేషన్ అని నేను నమ్ముతున్నాను.
ఓకే, చూసారా, మీరు ఎవరైతే యోగ రహస్యాల హీలింగ్ క్లాస్ నేర్చుకుంటారో వారందరి స్థితి విత్ ఇన్ త్రీ మంత్స్లో మారిపోతుంది. ఎలాగా? హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పింది ఏ నుంచి జెడ్ వరకు మీరు చేసుకుంటూ పోతే మీ జీవితాల్లో ఏదైతే లోపమో, ఆరోగ్య లోపం ఉందా, ఐశ్వర్య లోపం ఉందా, ఇంట్లోని కానీ వీధిలో కానీ గొడవలతో లోపం ఉందా, ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటున్నారా, నాలుగే మనిషికి ఇబ్బందులు, ఈ నాలుగు కూడా మీకు సెట్ అయిపోతాయి విత్ ఇన్ త్రీ మంత్స్. నేను చెప్పింది చెప్పినట్టుగా ఏ నుంచి జెడ్ వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అందులో ఏ ఏ ఒకటి మిస్ అయిపోయినా మీ స్థితులు మారిపోతాయి. అంటే మీరు ఏదైతే గోల్ అనుకున్నారో ఆ గోల్ రీచ్ అవ్వలేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సత్యం. ఎందుకంటే నేను చెప్పేది కాదు, ఇది శాస్త్రం చెప్పింది. నేను నమ్మాను, నేను విశ్వసించాను, నేను ప్రాక్టీస్ చేశాను, నా అనుభవాన్ని పొందాను, అదే అనుభవాన్ని మీకు అందిస్తున్నాను.
మీరు ప్రాక్టీస్ చేయండి, మరింత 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 రిజల్ట్ తీసుకుంటారు. ఒక్కటే చెప్తాను, ప్రతి ఒక్కరు చనిపోయే వాళ్ళమే. కాకపోతే చనిపోయేరేపు హాస్పిటల్ పాలయ్యి మంచం మీద ఎక్కి ముక్కుకుంటూ మూలుక్కుంటూ చావకూడదు, హాయిగా చనిపోవచ్చు. మీరు జీవితంలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు, ఏ ఒక్కరు కూడా ఆర్థిక ఇబ్బందులు పడుతూ చనిపోకూడదు. మీరు గోల్ రీచ్ అవుతారు, మీరు గోల్ పెట్టుకోండి, ఆ గోల్ రీచ్ అవుతారు ఖచ్చితంగా. ఆ రీచ్ అయిన తర్వాత మీరు చచ్చిపోతారు. మీరు ఇంట్లోని వీధిలోని గొడవలతో ఉన్నారు, మీరు ప్రహ్లాద టెక్నిక్ ఉంది, దాన్ని ఉపయోగించుకోండి. మీ ఇంట్లో గొడవలు తగ్గి మీరు ఆనంద స్థితిలోనే చచ్చిపోతారు. మీరు ఆధ్యాత్మికంగా నేను నన్ను నేను తెలుసుకోవాలనుకున్నారు, తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు ఈ ప్రతిదీ చక్రాస్ హీల్ చేసుకుంటూ సుసంస్కార సంస్కరణ చేస్తూ క్యాండిల్ టెక్నిక్ ఉంది దాన్ని చేస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. మిమ్మల్ని మీరు అనుభూతి చెందుతారు. అనుభూతి చెందిన తర్వాత మీ శరీరం వదులుతారు. అనుభూతి చెందిన తర్వాతే మీరు శరీరం వదులుతారు. అంటే మరింత ఆరోగ్యంతో శరీరం వదలాలి, మరింత ఆనందంతో శరీరం వదలాలి, మరింత సిరి సంపదలతో శరీరం వదలాలి, మరింత ఆధ్యాత్మిక జ్ఞానంతో శరీరం వదలాలి. ఈ నాలుగు మీరు రీచ్ అవుతారు ఖచ్చితంగా. ఈ నాలుగాట్లో ఏ ఒక్కదాంతో మీ శరీరం వదిలేశారా, మరలా దాన్ని అనుభూతి చెందడానికి, దాన్ని అధిగమించడానికి మరలా మీరు జన్మెత్తాల్సిందే. ఇది మోక్షస్థితి అంటే. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్తాను.
ఈ జన్మలో మాకు మోక్షం వచ్చిందా?
ఖచ్చిత ఏనండి, మాట్లాడకండి ఇంకెవరు. ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు శరణాగతి పొందవలసిందే. ఎవరికి? భగవంతునికి, ఎవరికి? గురువుకి, ఎవరికి? తల్లికి, ఎవరికి? తండ్రికి. తల్లికి, తండ్రికి, గురువుకి, భగవంతునికి శరణాగతి పొందిన వారు మాత్రమే నేను చెప్పింది ఫాలో అయితే మీరు ఆ స్థాయికి వెళ్ళిపోతారు. ఇందులో ఏ ఒక్కరికి శరణాగతి చెందకపోయినా మీరు అనుకున్న సాధించలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తెట్టుకోండి, మీరు అనుకున్న సాధించలేరు. మీకు ఖచ్చితంగా తండ్రి బతుకుంటే కనుక తండ్రికి శరణాగతి పొందండి. తండ్రి మీ జీవితాన్ని నడిపిస్తాడా నడిపిస్తాడు, మీ జీవితాన్ని చక్కదిద్దుతాడు అన్న ప్రగాఢ సంకల్పము, పగ ప్రగాఢ విశ్వాసం మీకుంటే మీ తండ్రిని పట్టుకోండి.
క్లాస్ రికార్డ్ చేయండి గురూజీ.
మాట్లాడకండి అమ్మా, నా ఫ్లో పోతుంది, సారీ. తండ్రిని పట్టుకోండి. ఆ తండ్రి మిమ్మల్ని బాగు చేస్తాడని విశ్వాసం ఉంటే ఖచ్చితంగా తండ్రిని పట్టుకోండి, వదలద్దు. ఏ తండ్రి కూడా బిడ్డ పాడైపోవాలని కోరుకోడు. లేదు. తల్లిని పట్టుకోండి. తల్లి మీ జీవితాన్ని బాగు చేస్తుందని అన్న విశ్వాసం మీకు ప్రగాఢంగా ఉంటే కనుక తల్లిని పట్టుకోండి. ఏ తల్లి బిడ్డ పాడైపోతానికి ఒప్పుకోదు. వీరిద్దరిని మించి గురువుని పట్టుకోండి. వీరిద్దరిని పట్టుకోండి. వీరిద్దరిని లేకపోతే గురువుని పట్టుకోండి.
వీరిద్దరిని పట్టుకోండి. ఉంటే వీరిద్దరు లేకపోతే కనుక గురువుని పట్టుకోండి. ఏ గురువు కూడా తన శిష్యుడు శిష్యురాలు పాడైపోవాలని కోరుకోదు, కోరుకోడు. భగవంతునికి శిష్యులకి మధ్య గురువు గురు చూపించే వ్యక్తి, మార్గాన్ని చూపించే వ్యక్తి. భగవంతునితో యుద్ధం కూడా చేస్తాడు. గురువు అనే వ్యక్తి భగవంతునితో యుద్ధం కూడా చేస్తాడు. గురువుని పట్టుకోండి, శరణాగతి చెందండి. శరణాగతి అంటే చెప్పుకున్నాం కదా మనము, తన్ దన్ మన్ అర్పించడం శరణాగతి అంటే. తనువుతో శరీరంతో గురువు సేవ చేయడము, ధనంతో గురువుకి సేవ చేయడము, మనస్సును అర్పించేయడము. ఇంకా మనస్సు అనేది మీ దగ్గర ఉండదు. ఇది తన్ దన్ మన్ శరణాగతి అంటే. శరణాగతి అంటే తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే పంచుకోవడం కాదు, గురువు విద్యలు నేర్పితే తెచ్చుకోవడం కాదు, గురుదక్షిణ ఇచ్చి తెచ్చుకోవడం కాదు. తన్ దన్ మన్ అర్పిస్తే గురువు మీకోసం భగవంతునితో అవసరమైతే పోరాడతాడు. మీలో ఉన్న దైవత్వాన్ని మీకు రుచి చూపిస్తాడు. నా గురువు నాకు చూపించాడు, నేను ఆనందంలో ఉన్నాను. నన్ను గురువు కింద తయారు చేశాడు ఆయన, మిమ్మల్ని ఆనందపరుస్తాడు. ఇంతే. ఇంకా ఏదైనా కావాలా మీకు? రైట్,
గురూజీ,
చెప్పండి.
ఇప్పుడు మీ దాదాపు నేను రోజు పన్నెండు రకాల మందులు మెడిసిన్స్ వాడుతున్నాయి, మొత్తం కంప్లీట్ ఆపమంటారా?
నేను ఆపమని చెప్పట్లేదే, నేను ఆపమని చెప్పట్లేదు మీకు. హరే కృష్ణ.